హలో అండి, welcome to my channel Gnnana Sai Creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు చీర కుచ్చులకి వాడే మెటీరియల్ అవి ఎంత కాస్ట్ పడుతున్నాయి, ఎంతెంత తెచ్చుకోవాలి అనేది నేను మీకు చెప్తానండి క్లియర్గా. చూసారు కదండి, ఇదంతా మెటీరియలే. ఇన్ని రకరకాలుగా ఉంటాయి. దాంట్లో మనం ఏదైతే ఈజీగా వేసుకుంటామో, ఏదైతే అందంగా ఉండిద్దో అని చెప్పేసి మనం మెటీరియల్ అనేది తీసుకుంటూ ఉంటాము. ఇవి రోజ్ బీడ్స్ అండి. ఇవి వచ్చేసేసి ఒక్కొక్కటి నేను 100 గ్రామ్స్ తీసుకున్నాను. ఈ యొక్క బాక్స్ వచ్చేసి 100 గ్రామ్స్ అండి. 100 గ్రామ్స్ అనేది మొత్తం 100 రూపీస్ తీసుకుంటారు. మనకి చాలానే వస్తాయండి. బయట షాపులో విడిగా ఏదైనా కొనాలంటే మనకి ఒక్కొక్కటి 1 రూపీ అలా పడుతుంది. ఇలా లీఫు, ఇలా రోజ్ బీడ్స్, రింగ్స్, ఇవి వచ్చేసేసి బటర్ఫ్లై అండి. బటర్ఫ్లైలోనే 3-4 డిజైన్స్ ఉన్నాయి. మోడల్స్ ఇవన్నీ కొన్ని చిన్నవి పెద్దవి ఉంటాయి. సైజుని బట్టి మనం ఏది బాగుంటే అది తీసుకోవచ్చండి. ఇలా ఇవి వచ్చేసేసి 3 mm సైజ్ పూసలు తీసుకున్నాను. ఇవి మనకి దీనిపైన పూస అనేది పెట్టుకోవడానికి, చుట్టూ లేస్ లాగా కుట్టుకోవడానికి యూజ్ అయ్యిద్ది. ఈ ప్యాకెట్ వచ్చేసి 220 రూపీస్ పడిందండి. హాఫ్ కిలో ప్యాకెట్ ఇది. ఇది వచ్చేసి ఎలిఫెంట్ బీడు. ఇది కూడా అంతేనండి, ఇది కూడా హాఫ్ కిలో ప్యాకెటే. ఎందుకంటే ఎక్కువగా ఎలిఫెంట్ డిజైను అడుగుతున్నారు, అందుకోసం అనేసి నేను ఈ ఎలిఫెంట్ డిజైన్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇది వచ్చేసేసి ప్యాకెట్ వచ్చేసేసి ఇది కూడా అంతే కాస్ట్ పడింది. ఇది వచ్చేసి ఇంకొకటి ఫ్లవరు, ఇది ఒక వేరే ఫ్లవర్ అండి. ఇది కూడా అంతే హాఫ్ కిలో ప్యాకెట్ తీసుకున్నాను. దీన్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము డిజైన్లో. చూశారు కదా, ఇలా ఎన్నో రకరకాలుగా ఉంటాయి మోడల్స్ అన్నీ. ఇవి వచ్చేసేసి ఇలా రింగ్స్ ఉంటాయి. ఈ రింగ్స్ వచ్చేసేసి మనం కుచ్చు డిజైన్ రింగు అలా పెట్టుకోవడానికి యూస్ఫుల్గా ఉండిద్ది. చాలా సింపుల్గా అయిపోయింది ఈ డిజైన్ యూజ్ చేస్తే. కాస్ట్ కూడా నార్మల్గానే ఉండిద్ది, ఎక్కువ కాస్ట్ కూడా ఉండదు. చూసారు కదా, ఇదొకటి, ఇదొక బటర్ఫ్లై అండి. ఇదొక బటర్ఫ్లై, ఇదొక బటర్ఫ్లై. చూసారు కదా, రెండింటికి వేరియేషన్ ఉంది. అలా మనకి ఏది కావాలంటే అది చిన్న సైజు పెద్ద సైజు అనేవి ఉంటాయి, అవన్నీ తీసుకోవచ్చండి. మనం వేసుకునే డిజైన్ బట్టి మనకి ఏది కావాలంటే అది మనం తెచ్చుకోవటమేనండి. ఇది ఒక్కొక్కటి నేను ఒక్కొక్క డబ్బాకి 100 రూపీస్ పడింది. అవి ఒకటి 100 గ్రామ్స్ అనమాట. ఇవి వచ్చేసేసి రైస్ బీడ్స్ అండి. ఇలా రైస్ బీడ్ తీసుకొచ్చి మనం వేరే డిజైన్ అనేది వేసుకోవడానికి చాలా బాగుండిద్ది. నేను వేసినప్పుడు నేను వీడియో పెడతాను కంపల్సరిగా.
ఇవి వచ్చేసి దారబంతులు. ఎక్కువ పింక్ వాడతారని చెప్పేసి నేను పింక్ 2 బాక్సెస్ తీసుకున్నాను. ప్లస్ ఒక్కొక్క కలర్ వచ్చేసేసి 2 2 3 3 అలా ఒక్కొక్కటి ఒక్కొక్క కలరు కాకోకుండా మనకి 2 2 3 3 థ్రెడ్ల కాడికి తెచ్చుకున్నానండి. అలా అయితే ఎక్కువ వస్తాయి కదా, ఒక బాక్సే తీసుకోవాలంటే సింగిల్ కలరే వచ్చిద్ది అని చెప్పేసి అలా ఎందుకని చెప్పి నేను 2 2 3 3 కాడికి దారబంతులు అనేవి తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి హార్ట్ షేపు చూసారు కదా. దీన్ని మనం ఇలా ఇలా ఫ్లవర్ ఉండిద్ది, ఇలా ఫ్లవర్లో పెట్టేసి ఇలా మధ్యలో పెడితే మనకు ఒక డిజైన్ అనేది వచ్చింది. ఇలా పైన ఒక పూస పెట్టేసి ఇలా డిజైన్ నీట్గా కనిపిస్తుంది కదా. ఇలా వేసుకుంటే చాలా గ్రాండ్గా ఉండిద్దండి, చాలా బాగుండిద్ది. ఇది కూడా అంతే, ఇవి కూడా తక్కువ కాస్టే, 100 గ్రామ్స్ 100 రూపీస్ అండి. ఏదైనా మెటీరియల్ అనేది 100 గ్రామ్స్ 100 రూపీస్ పడుద్ది. చూసారు కదా, ఇది ఒక మోడలు లీఫ్. మనం పూసలతో కుట్టుకుని మధ్యలో ఈ లీఫ్ అనేది వేసుకుంటే చాలా కింద గంటలాగా అనేది ఉంటాయి. ఇవి కూడా అంతేనండి. ఇవి కూడా 100 గ్రామ్స్ తెచ్చుకున్నాను. ఎందుకంటే ఇవి తక్కువే కనుక, తక్కువ వెయిట్ ఉంటే కనుక మనం 100 గ్రామ్స్ తెచ్చుకున్నా కానీ చాలానే వస్తాయి. అప్పుడు మనం చీరకి ఎక్కువగా వాడుకోవడానికి ఉంటాయి. కొన్ని కొన్ని అన్ని నీడిల్స్ ఈ సైజు నీడిల్స్ తీసుకున్నానండి. ఈ నీడిల్స్ అయితే మనకి చిన్న నీడిల్స్ అయితే ఇరిగిపోతున్నాయి అని చెప్పేసి నేను ఈ సైజ్ తీసుకున్నాను. చూసారు కదా, చాలా పొడవుగా ఉన్నాయి కదా. ఇవైతే గట్టిగా ఉంటాయి, ప్లస్ మనం కుట్టుకుంటానికి కూడా ఈజీగా ఉంటాయండి, వంగవు. ఇవైతేనే చీర కుచ్చులు వేసుకోవడానికి చాలా కన్వీనియంట్గా అనిపించింది, నాకైతే కన్వీనియంట్ అనిపించింది, అందుకని నేను ఈ సూదిలో తీసుకున్నాను. చూసారు కదా ఈ నీడిల్స్, నేను ఒక ప్యాకెట్ తీసుకున్నానండి. ఇవి జరీ థ్రెడ్ కుట్టడానికి చాలా యూజ్గా ఉన్నాయి, అందుకోసం అనేసి నేను ఇవే తీసుకున్నాను. నార్మల్ సూదులు అయితే మనం కొంచెం గట్టిగా లాగినప్పుడు అవి ఏంటంటే తెగిపోతున్నాయి అని చెప్పేసి పద్దాకా ఎక్కడ కొంటామని చెప్పి నేను ఇవి తీసుకున్నాను. ఇవైతే గట్టిగా ఉన్నాయి. ఇది సైజ్ వచ్చేసి 3.5 ఇంచెస్ అండి. నేను ఇది తీసుకున్నాను. 20 పీసెస్ ఉన్నాయి. ప్యాకెట్ వచ్చేసి 30 రూపీస్ పడింది. ఇంకొకటి మనం కాటన్ థ్రెడ్ వాడతాం కదా, కాటన్ థ్రెడ్ ఎక్కించుకోవటానికి కోసం అనేసి ఈ నార్మల్ నీడిల్ అనేవి తీసుకున్నాను. ఇది నంబర్ వచ్చేసి సైజు వచ్చేసి 6 అండి. 6 నెంబర్ అనేది తీసుకున్నాను. ఇదైతే వెనకాల హోల్ అనేది ఎక్కువగా ఉండిద్ది. ఈ హోల్ ఎక్కువగా ఉండటం వల్ల మనం 8 లైన్స్ మనం థ్రెడ్ అనేది ఎక్కించినప్పుడు ఆ 8 లైన్స్ దాంట్లోకి ఎక్కుతాయి. కొన్ని సూదుల్లోకి ఆ 8 లైన్స్ అనేవి ఎక్కవండి. అంటే 4 లైన్స్ పెట్టాలి. 4 4 పెడితే 8 అయింది కదా. అప్పుడే మన దారం చీరకి కుట్టినప్పుడు ముడి వేయటానికి గట్టిగా ఉండిద్దండి, తెగిపోకోకుండా ఊడిపోకోకుండా ఉండిద్ది.
ఇంకా ఇదొకటి ముత్యాలు డ్రాప్ షేపు, ఇవి కూడా అంతేనండి, డ్రాప్ షేప్వే. ఇది ఇంకొకటి, ఈ మోడల్ ఒకటి తీసుకున్నాను ప్యాకెట్. ఇవి కూడా ఎక్కువగా వాడుతున్నారండి. ఇప్పుడు డిజైన్లో పూసలు పెట్టి మధ్యలో ఇవి పెట్టి ఇప్పుడు తరంరాల శారీస్కి అనేది ఇలా వైట్ వచ్చేది కనుక ఈ వైట్ పెరల్స్ అనేవి యూస్ చేస్తే చాలా లుక్ ఉంటుంది డిజైను. అందుకే ఇవి కూడా ఎక్కువగా ప్యాకెట్ అనేది తీసుకున్నాను. నేను కొన్ని డిజైన్స్ అనేది పోస్ట్ చేశానండి నా వీడియోలో, మీరు చూడకపోతే చూడండి. ఇంకొచ్చేసి ముత్యాలు, ఇది కూడా ప్యాకెట్ తీసుకున్నాను. మనం ఎక్కువగా వాడేవనేసి కొంచెం కొంచెం ఎందుకని చెప్పి నేను ప్యాకెట్ ప్యాకెట్లుగా తీసుకున్నాను. ఎందుకంటే పది పది దాకా వెళ్ళాలన్నా ఇబ్బందిగా ఉండిద్ది కదా షాప్కి అని చెప్పేసి. ఇవి చూసారా ఫ్లవర్స్ అండి, ఇలా ఫ్లవర్స్. ఇందులోనే చిన్న సైజు కూడా ఉంటాయి. అప్పుడు నేను అడిగినప్పుడు ఆ షాప్లో చిన్న సైజు లేవన్నారు, అందుకనే నేను ఇలా కొంచెం పెద్ద సైజు తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి దీంట్లో మనం ఒక పూస అనేది పెట్టుకుంటే బాగుండిద్ది. కుచ్చు కింద కట్టేసి దానిపైన ఇలా ఫ్లవర్ అనేది ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే చాలా నీట్గా కనిపించిద్ది, అందంగా. మన రోజ్ ఫ్లవర్ ఎలా నీట్గా ఉండిద్దో అలా నీట్గా కనిపించిద్దండి. ఈ మోడల్ కూడా నేను ఇంకా వేయలేదు, అంతకుముందు వేసాను, అప్పుడు నేను వీడియోస్ స్టార్ట్ చేయలేదు. నేను ఈ వీడియో మళ్ళీ చేసినప్పుడు నేను మీకు కంపల్సరీగా అప్లోడ్ చేస్తానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి అండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను మీకు పోస్ట్ చేస్తాను. ప్లీజ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి.